కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలకు ఎలాంటి బాధ్యతలు ఇవ్వకుండా, ఎలాంటి పనులు చెప్పకుండా నాజూగ్గా పెంచుతూ ఉంటారు. అయితే వారికి ఏ వయసులో ఏ పని చేయాలో ఆ పని వాళ్ళు నేర్చుకునే విధంగా మనం ప్రయత్నం చేస్తే పెద్దగా అయిన తర్వాత వారికి ఇబ్బంది అనేది రాదు. అయితే మనం ఏం చేస్తుంటాము అంటే వారికి ఏ పని చెప్పకుండా పెంచుతూ ఉంటాం. ఒక పక్షిని ఒక పంజరంలో ఉంచిందంట. ఉంచి దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నారు ఆ పక్షిని. అయితే చూసుకుంటా ఉంటే దానికేమో బయట ఆకాశం చూడడము, పక్షులు ఎగురుతూ ఉంటే చూడడము, ఇవన్నీ చూసి దాన్ని కూడా ఎగరాలనే కోరిక ఉంది. కానీ వీళ్ళు ఏం చేసారు, పంజరంలోనే బంధించడం జరిగింది. అది పంజరంలో బంధించడం, కానీ దానికి మంచి ఫుడ్ ఇవ్వడం కానీ, పెంపకం మంచి పెంపకం కానీ అవన్నీ దాంట్లో ఇబ్బంది లేదు. కానీ దానికి స్వేచ్ఛ లేకుండా, ఫ్రీ అనేది ఫ్రీనెస్ అనేది లేకుండా ఆ విధంగా పెంచడం జరిగింది. ఆ చివరికి కొంతకాలం తర్వాత ఆ యొక్క పక్షిని వారు ఒక అవసరానికి ఉపయోగించుకొని బయటికి పంపాలనుకుంటారు. కానీ ఆ పక్షి ఎంత ప్రయత్నం చేసినా కూడా తన రెక్కలను తెరుచుకొని పైకి ఎగరలేకపోతూ ఉంది. అంటే బాడీ బాగా హెవీ అయిపోయింది, బరువు అయిపోయి ఆ రెక్కలు ఏమాత్రం తెరుచుకోకుండా తను ఎగరడం చాలా కష్టంగా అయిపోయింది. అది ఎంత ప్రయత్నం చేసి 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 చివరికి అది ఎగరగలిగింది. అంటే మనం జీవితంలో మన పిల్లలకు మన యొక్క వృత్తిలో కానీ, అంటే చదువుతో పాటు ఇవి కూడా నేర్పించాలి. ఏ వయసులో వారికి ఏం నేర్పించాలో మనం నేర్పించినట్లయితే భవిష్యత్తులో వారు పెద్దయిన తర్వాత వారు చదువుతో పాటు ఇలాంటి వాటి పట్ల కూడా కొంత జాగ్రత్తలు తీసుకునే విధంగా మనం పెంచాలి. కాబట్టి ఎప్పుడు అంత నాజూగా పిల్లల్ని పెంచొద్దు. వారికి ఏవే పనులు చేయగలుగుతారో ఆ పనులు చెప్పి నేర్పిస్తూ వారికి కూడా కొంత అవగాహన కల్పించాలి మన వృత్తిలో కానీ, మన లేదా ఇంకేదన్నా మనం చేసేటటువంటి ఏదైనా సరే. ఆ విధంగా మనం ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రయత్నం చేయాలి.